నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
నా పరిధిలో ఉన్నటువంటి అన్ని ఆహార వ్యాపార సంస్థల మీద నిరంతరము దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ మధ్య మీరు చూసింటారు, అన్ని రకాలైనటువంటి వీటి మీద ఎస్టాబ్లిష్మెంట్స్ మీద మా యొక్క ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్సు రకరకాలుగా దాడులు చేశారు. చేసి తర్వాత వాటిలో చట్టబద్ధమైన శాంపుల్స్ మరియు సర్వేలెన్స్ శాంపుల్స్ ఈ రెండు కూడా భారీ ఎత్తున కలెక్ట్ చేయడం జరిగింది. ఇవన్నిటినీ కూడా మేము అక్రిడేటెడ్ ల్యాబొరేటరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని పంపించాము. వాటి రిజల్ట్స్ వచ్చిన తర్వాత అప్రాప్రియేట్ యాక్షన్ కూడా మేము తీసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా మేము ఈ మధ్యకాలంలో మనం గమనించినటువంటి అడల్ట్రేషన్స్ అంటే ఏదో కల్తీల్లో ఎక్కువ భాగము ఆహార పదార్థాల తయారీ కేంద్రాల్లో, ఆ తయారీ కేంద్రాలంటే ఇప్పుడు హోటల్స్ కానివ్వండి, రెస్టారెంట్స్ కానివ్వండి, వీటిల్లో తయారు చేసేటువంటి మాంస పదార్థాలు కానివ్వండి, ఆహార పదార్థాలు, మటన్, చికెన్ లాంటివి వీటిల్లో అనవసరంగా రంగులు కలపటము, అవి ఆ రంగులు కూడా ప్రొహిబిటెడ్ రంగులు ఉన్నాయి కొన్ని, వాటిని కలుపుతున్నారు. అవి చాలా అనారోగ్యాలకు దారితీస్తున్నాయి. వాటిని మేము నియంత్రించడానికి మేము చాలా కేసులు కూడా మేము పెడుతున్నాము వాటి మీద. అలాగే ఈ మధ్యకాలంలో మనము ఈ పీచు మిఠాయి మీద కూడా మీరు చూసింటారు, వాటిని మీద కూడా మేము పీచు మిఠాయి శాంపిల్స్ కూడా తీసాము, తీసి పంపించడం జరిగింది. అందులో కూడా ఏదో నిషేధిత కలర్స్ ఏమన్నా ఉన్నాయా, రంగులు ఏమన్నా ఉన్నాయా అని తెలిసిన వెంటనే మేము వాటిని బ్యాన్ చేయడానికి ప్రభుత్వానికి మేము కోరుతాము. అలాగే ఈ మంచూరియాల మీద కానివ్వండి, ఏదో బయట అమ్మేటువంటి పదార్థాలు అన్నిటి మీద కూడా ఈ కలర్స్ అనేది చాలా ఇంపాక్ట్ ఉన్నాయి. దయచేసి ప్రజలందరినీ మీ ద్వారా మేము కోరేది ఏంటంటే, రంగులకు చూసి మోసపోకుండా రంగులు లేనటువంటి ఆహార పదార్థాలు మనం ప్రిఫర్ చేసి తీసుకోవడం అనేది అన్ని రకాల ఆరోగ్యానికి ఉత్తమం అని కూడా మీ ద్వారా మేము ఈ రకంగా తెలియజేస్తున్నాము. అలాగే బయట దొరికేటువంటి ఐస్ ఏదైతే ఉందో, ఈ జ్యూసుల్లో వాడే ఐస్ కానివ్వండి, వీటిని కూడా దయచేసి ఐస్ లేనటువంటి జ్యూసెస్ వీటిని మాత్రమే మీరు సేవించాలనేసి కూడా మేము మీ ద్వారా తెలియజేస్తున్నాము. చెరుకు రసాలు కానీ పండ్ల రసాలు కానీ డైరెక్ట్గా ఐస్ను వాడొద్దని చెప్తున్నాం. అలాగే ఐస్ వాటర్ ఏదైనా వాడుకోవచ్చు కానీ ఐస్ మాత్రం వాడవద్దండి. ఆ ఐసులు అంటే చాలా రకాలైనటువంటి సూక్ష్మజీవులు అందులో ఉంటాయి కాబట్టి వాటి వల్ల వివిధ అనారోగ్య కారకాలుగా మారుతాయి కాబట్టి దయచేసి వాటిని అవాయిడ్ చేయాలని కూడా మేము మీ ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే ఇవి నిరంతర ప్రక్రియలండి. ఏ కంప్లైంట్ వచ్చినా కానీ ఇమ్మీడియట్గా మేము రష్ చేస్తున్నాము. ఎక్కడ ఉన్నా కానీ అక్కడికక్కడ హోటల్స్ కానివ్వండి, రెస్టారెంట్స్లో కానివ్వండి.
వాళ్ళకు కూడా మేము అందరికీ తర్ఫీదులు ఇచ్చాము. ఏ రకంగా మెలగాలనే దాని మీద ఫాస్టాగ్ ట్రైనింగ్స్ కూడా ఏర్పాటు చేశాము. దాదాపు ఒక 1000 నుంచి 1500 మందికి ఈ జిల్లాలో మేము food safety training and certification program ఏర్పాటు చేసి చేయడం కూడా జరిగింది. సో దాని ద్వారా తద్వారా వాళ్ళకి అవగాహన కూడా కల్పించాము. ఏ రకంగా ఆహార పదార్థం నిల్వ చేయాలి, ఏ రకంగా దాన్ని వండాలి, ఏ రకంగా దాన్ని తయారు చేయాలి, అందులో ఏది వాడాలి, ఏది వాడకూడదు, డూస్ డొనాట్స్ కూడా మేము ఖచ్చితంగా అందరికీ తెలియజేసి వాటినే మీరు అవలంబించాలని కూడా చెప్పాము. సో ఇవన్నీ కూడా ప్రజలను ఆరోగ్య దృష్టిలో పెట్టుకొని మా కమిషనర్ ఫుడ్ సేఫ్టీ గారి ఆదేశాల మేరకు టైం టు టైం మేము అందరినీ అవేర్నెస్ చేస్తూ, ఆలోచింపజేస్తూ వీటిని అవలంబించడానికి, తద్వారా మేము తీసుకునే చర్యలు కూడా జరిగేటటువంటి పరిణామాలు కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాము. ఏ రకంగా కేసులు పెడితే ఏ రకంగా పెనాల్టీలు ఉంటాయి, ఏ రకంగా శిక్షలు, జైలు శిక్షలు ఉంటాయనే దాని మీద కూడా వాళ్ళకి అవగాహన కలిగజేసి ఒక డెటరెన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం వాళ్ళ దీంట్లో. సో దాన్ని బట్టి చాలామంది కూడా మారుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా తెలియజేయండి, లైసెన్స్ లేకుండా మాత్రం దయచేసి వ్యాపారాలు నడపొద్దండి. ప్రతి ఒక్క వ్యాపారస్తుడు, ఏది ఆహార సంబంధ వ్యాపారాలు చేసే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైసెన్స్ పొంది మా డిపార్ట్మెంట్ నుంచి మీరు చేయాల్సిందిగా మేము మీ ద్వారా తెలియజేస్తున్నాము. లైసెన్స్ లేని వ్యాపారాలకు ఇప్పుడు ఉన్నటువంటి చట్ట ప్రకారము దాదాపు 10 లక్షల వరకు కూడా జరిమానా కూడా విధించే అవకాశం ఉందని చెప్పి కూడా తెలియపరుస్తున్నామండి.
మీ పేరు
సార్, నా పేరు షేక్ గౌస్ మొహిద్దీన్ అండి.
మీ పేరు డిజిగ్నేషన్.
నేను assistant food controller, Krishna and NTR districts, Andhra Pradesh.